Telugu Desam janasena bjp కూటమి అధికారంలోకి రావడం ఖాయమని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. సోమవారం పెద్దాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి భారీ ర్యాలీతో రాజప్ప నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరో ఇరవై రోజుల్లో రాష్ట్రంలోని రాక్షస పాలనకు ప్రజలు చరమగీతం పాడతారని పేర్కొన్నారు. కూటమి పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు సంక్షేమ పాలన అందించడం జరుగుతుందన్నారు.
ఈరోజు పెద్దాపురం నియోజకవర్గానికి తెలుగుదేశం అలాగే ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం janasena bjp ఉమ్మడి అభ్యర్థిగా ఈవేళ నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్కి మరి తెలుగుదేశం janasena bjp నాయకులందరూ కూడా కూడా రావడమే కాకుండా మా పార్టీ ముఖ్యులు, janasena ముఖ్యులు, bjp ముఖ్యులు అందరూ కూడా ఉదయం నుంచి కూడా ర్యాలీలో ర్యాలీలోని నామినేషన్ తోటి కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత అభిమానం ఇలా మూడు పార్టీలు కూడా ఎన్నికలు అభ్యర్థి పెంచిన ఎన్నికల కాడి నుంచి, అలాగే ఎప్పుడైతే పొత్తు కుదిరిందో పొత్తు కుదిరిన కాడి నుంచి కూడా మూడు పార్టీలు కూడా కలిసి ప్రచారం చేస్తున్నాం. ఇప్పటికే నలభై రోజుల ప్రచారం జరుగుతుంది. అంతా కూడా బ్రహ్మాండంగా ప్రచారం చేసాం. అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. ఇవాళ నామినేషన్ కూడా పెద్ద ఎత్తున మూడు పార్టీ నాయకులు అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. నిదర్శనం అదే. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రం రాష్ట్రంలో ఉమ్మడి కింద తెలుగుదేశం janasena, కేంద్రంలో bjp కలిసి ఇవాళ పోటీ చేస్తున్నాం. మరి రాష్ట్రంలో రాష్ట్రానికి వచ్చేటప్పటికి ముగ్గురికి కూడా సీట్లు ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం janasena bjp కూడా సీట్లు పోటీ చేస్తున్నాం, ఎంపీ సీట్లు పోటీ చేస్తున్నాం, ఎమ్మెల్యే సీట్లు పోటీ చేస్తున్నాం. అందరూ కూడా గట్టిగా పనిచేయాలి, కార్యకర్తలు కింద పనిచేయాలి, కింద కింద స్థాయి నాయకులు అందరూ కావాలి, కలిసి పనిచేయాలని చెప్పి పార్టీ మూడు పార్టీ నాయకులు, అగ్ర నాయకులు మాకు ఆదేశాలు ఇచ్చారు. ఆదేశ ప్రకారం మేము కలిసి పనిచేస్తున్నప్పుడు ఇవాళ రిజల్ట్ కనపడదు మాకు. ఇవాళ నామినేషన్ అందుకే పెద్ద ఎత్తున నామినేషన్కి వచ్చారు, అందరూ కూడా సంతోషంగా వచ్చారు, అన్ని జెండాలు పట్టుకుని రావడం జరిగింది. అంచేత విజయం తథ్యం. ఎందుకంటే ఇవాళ పెద్దాపురం నియోజకవర్గంలో మరి గతంలో నా పద్నాలుగు పంతొమ్మిదిగా మంత్రిగా పనిచేశాను, బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాను. మరి ప పద్నాలుగు పంతొమ్మిది మరి ఇవాళ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశాడు. ఆయన పరిపాలనలో ఒక పైసా కూడా ఖర్చు పెట్టలేదు, ఏమీ జరగలేదు. ఇప్పుడు ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే ఇప్పుడు ఇవాళ పద్నాలుగు పంతొమ్మిది ఎలా పనిచేసాం అలా పనిచేయాలని చెప్పి నా తెలుగుదేశం చేస్తే జరుగుతుంది అని చెప్పి ఆలోచనతో ప్రతి ఒక్కరు ఉన్నారు. అంచేత అదే ఆలోచనతో మీ అందరం కూడా ఉన్నాం. మీ అందరం కూడా కష్టపడి పనిచేసి నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి చేసే బాధ్యత తీసుకోవడం ఒకటి, అలాగే సంక్షేమం కూడా అందించడం, అభివృద్ధి చేయటం, అలాగే అన్ని వర్గాల ప్రజల్ని కూడా అలా వనగా అనేక వర్గాల ప్రజలు అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ఆ సమస్యలను కూడా పరిష్కారం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే మా నాయకులందరూ కూడా ప్రచారాన్ని కూడా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఇరవై ఏడో తారీఖుని పవన్ కళ్యాణ్ గారు కూడా డేట్ ఇవ్వడం జరిగింది. వేళ దాన్ని కూడా ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున మేము చేసుకుంటాం. అంతే ఇవాళ కింద స్థాయిలో ప్రజలు కూడా మార్పు మార్పు కోరుకున్నారు కనుక ఇవాళ మాకు పెద్ద ఎత్తున జాయినింగ్స్ కూడా జరుగుతున్నాయి. వైసీపీ నుంచి పెద్ద ఎత్తున నాయకులు కార్యకర్తలు వచ్చి జాయిన్ అవుతున్నారు. ఇది నిదర్శనం. వేళ మార్పు కనపడుతుంది కనుక ఇంత పెద్ద ఎత్తున కనపడుతున్నారు. మరి వైసీపీ నాయకులు కూడా మేము జాయిన్ చేసుకుంటున్నాం కదా, వాళ్ళు కూడా ఏం జాయిన్ చేసుకోవాలని చెప్పి జనం లేక కిరాయిలు తెచ్చి ఇలా చేసుకునే పరిస్థితికి ఇవాళ వైసీపీ ఉంది. అలాగే విమర్శలు కూడా ఏదో స్థానికం నా స్థానికం నేను అని చెప్పుకునే పరిస్థితికి ఇవాళ వచ్చాడు తప్పించి ఇక్కడ అభివృద్ధి ఏం చేశానని ఏం చెప్పట్లేదు. సూపర్ ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు ఇక్కడ పనిచేసి మా మీద పెత్తనం చేశాడు, ప్రజల మీద పెత్తనం చేశాడు, హ్యాపీగా గడిపాడు తప్పించి ఇక్కడ అభివృద్ధి చేయలేదు. నేనైతే స్థానికంగా పది సంవత్సరాలుగా రెండు టర్ములు ఎమ్మెల్యేగా పెద్దాపురంలో ఇక్కడే మకా ఉండి ఇక్కడే అందరికీ అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు పరిష్కారం చేసి పోరాటం ప్రజల మీద పోరాటం చేసి నాకు ఈ రోజు పదిహేడు కేసులు నా మీద పడ్డాయి పోరాటంలోని. వేళ నేను ఇప్పుడు ఎందులో చూపా నా నా నామినేషన్లో చూపెట్టాం పదిహేడు కేసులు నా మీద పడ్డాయంటే నేను ఎప్పుడైనా రౌడీగా తిరిగానా? ప్రజల కోసం నేను పోరాడుతుంటే నా మీద కేసులు పెట్టి వీళ్ళు బెదిరించి ఏదో లాగని దీన్ని స్పీడ్ తగ్గించాలి, స్లో చేయాలని ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసాడు. మేము దానికి తగ్గట్టుగానే వేళ మేము కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా లోకేష్ గారు కూడా బాగా తిరిగి ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి ఒక కేసులు పడ్డా మాకు లెక్కలేదు, పార్టీ ముఖ్యం అని చెప్పి పనిచేసాం. అందుకే ఇవాళ పార్టీ ఊపు వచ్చింది. మాకు కూడా మాకు మాకు కూడా సీట్ ఇవ్వడం జరిగింది. అలాగే మేము కూడా నమ్మకంతో పనిచేస్తాం, భవిష్యత్తులో కూడా నమ్మకంతో పనిచేస్తాం. ప్రజలకి ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో ఆశల ప్రకారం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటా.
ఈరోజు కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం, janasena, bjp కూటమి అభ్యర్థిగా పెద్దలు గౌరవనీయులు మృదు స్వభావి అనేటువంటి నిమ్మకాయల చినరాజప్ప గారు పెద్దాపురం ఆర్డీఓ కార్యాలయం దగ్గర నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మరి మీరు అందరూ చూశారు, ఈరోజు అచ్చంపేట గ్రామంలో రాజప్ప గారి ఇంటి దగ్గర నుండి మరి నామినేషన్ దాఖలు చేయడానికి బయలుదేరినప్పుడు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, అలాగే janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, bjp నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున మరి రాజప్ప గారు గెలుపు కోసం పనిచేస్తున్నటువంటి వారందరూ కూడా ఈరోజు నామినేషన్ దాఖలు చేసేటువంటి కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. మరి ఏదైతే ఈరోజు నామినేషన్ దాఖలు చేయడానికి పన్నెండు వేలు పైబడి కార్యకర్తలు రావడం జరిగింది. పన్నెండు వేలు అంటే వారు అందరూ చెప్తా ఉన్నారు, ప్రతి మనిషి వచ్చిన ప్రతివాడు నాయకుడు, కార్యకర్త, బలమైన కార్యకర్తలు. ఈరోజు వచ్చిన వాళ్ళు ఓటర్లు కాదు, వారందరూ కూడా ఓటర్లను అందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి కార్యకర్తలు. వారు పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లతో మమేకవుతున్నటువంటి కార్యకర్తలు, నాయకులు ఈ రోజు నామినేషన్లో పాల్గొ పంచుకోవడం జరిగింది. వారందరూ వచ్చిన వారు కనీసం పది మంది నుంచి పదిహేను మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి కార్యకర్తలు. అంటే మాకు వందల కొలది ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు ఉన్నారు. పది నుంచి పదిహేను మంది ఇన్ఫ్లుయెన్స్ చేసినా ఈ రోజు లక్ష యాభై వేల ఓట్లు రాజప్ప గారు కైవసం చేసుకోబోతా ఉన్నారు పెద్దాపురం నియోజకవర్గంలో ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.